Hello friends, welcome back to my channel. Lucky చూడండి ఎంత క్యూట్గా ఉందో ఇక్కడ.
పొలం కాదు, పొలాలు చూపిస్తాను అను అంది. ఏంటో మరి నాకు తెలీదు. రెడీ అవ్వు బావా వెళ్దాం అని ఎప్పుడో చెప్పింది. ఇప్పుడు వాళ్ళు రెడీ అయ్యారు. రే లక్కీగా హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు. ఇప్పుడు వీడు రెడీ అయ్యాడు. బావా ఇటు చూడు, పౌడర్ పొలంలో విత్తనాలు చల్లినట్టు చల్లుతున్నాడు బావా.
ఎంత ముద్దుగా బుద్ధిమంతురాలాగా రెడీ అయి కూర్చుందండి, భలే క్యూట్గా ఉంది కదా.
లక్కీగాడు వద్దు, ఇదిగోండి చూడండి, కాలు మీద వేసుకున్నాడు పౌడర్. వద్దురా రే రే, హాయ్ చెప్పరా లక్కీ, హాయ్ చెప్పమా. ప్రేమంటే ఏంటి?
సంక్రాంతి పండుగ అంటేనే కీడు పండుగ అంటారండి. మా వైపు ఈ కీడు పోవడానికి ఎద్దు ఎముక, ఎద్దు బొక్క ఉన్ను రేగ్గంప అండ్ జిల్లెడు మండ అయితే కోసి సాయంత్రం పూట ఇంటి పైన వ్యాపారాలు అంటే షాపుల దగ్గర కానివ్వండి, పొలాల దగ్గర కానివ్వండి అలా పెట్టుకుంటారనమాట. దాని ద్వారా పండగ వచ్చిన కీడు పోయిద్దని చెప్పేసి నమ్ముతారు. ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడో వెనకటి నుంచి అలా చేసుకుంటూ వస్తున్నారు. పోయిన సంవత్సరం కూడా ఈ విషయం మీతో షేర్ చేసుకున్నాను, మళ్ళీ ఈసారి కూడా అయితే షేర్ చేసుకున్నాను. ఇంత చేశాక కూడా చాలామంది ఇంకా ఒక్క కొడుకున్న వాళ్ళకి ఇలా కీడు వచ్చింది, ఇద్దరు కూతుళ్ళు ఉన్న వాళ్ళకి ఇలా కీడు వచ్చిందని రకరకాల కీళ్ళు ఎంచుకొని మరి దానికి తగ్గ పరిష్కారాలు అయితే చేసుకుంటున్నారు. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. బట్ ఒక మాట అయితే చెప్తున్నాను, దీనివల్ల ఏమైనా కీడు పోయిద్దంటే ఇది కూడా ఏముండదు, కానీ నమ్మకం వెనకటి నుంచి ఇలా ఫాలో అవుతూ వస్తున్నారు కదా, దీనికి కూడా సైంటిఫిక్గా ఏదో రీజన్ ఉండే ఉంటుంది, కానీ అది మనకు తెలియదు అనమాట. సో కీడు పోవడానికి ఇలా అని చెప్పేసి అయితే నమ్ముతారు. రేగ్గంప, జిల్లెడు మండ అండ్ ఎద్దు ఎముక అయితే ఇంటిపైన వేస్తారనమాట.
నిదానంగా ఇవే. ఇంక పని చేసామంటే ఇంక చేసినట్టేనా ఇంకా. రే అక్కడ పిట్టలది గూడుంది, జాగ్రత్త. ఈ కథలు.
మా అమ్మ రేగంప కోసేసింది, నానమ్మేమో ఎద్దు బొక్క తీసుకొచ్చింది, నేనేమో జిల్లేడు మండ కొట్టడానికి వెళ్తున్నాను. జిల్లేడు మండ కొట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, పాలు చిల్లి కళ్ళలో పడ్డాయంటే కళ్ళు పోతాయి అంటారు. సో అందుకే జాగ్రత్తగా కోస్తున్నాను అనమాట.
ఇదిగో ఈ గ్యాప్లో కొట్టు. నాన్న నాన్న జాగ్రత్త నాన్న, కొడలకి ఏమన్నా ఇద్దేమో. రే స్లోగా రా.
భయం వేస్తుంది నాకు, ఇదే పని ఏమి.
నేనేమన్నాను బుజ్జి, స్లోగా, నాకు చేతి అక్కడ తగిలిద్ది అని కవర్ చేసేయాలి. రా బావా. ఇక్కడ తమలపాకు చెట్టు ఎవరు వేశారు బావా?
ఏది వచ్చి కాదు అది.
ఈ చెట్టు తమలపాకు ఏమో.
పెద్ద కర్ర ఉండేది.
ఇప్పుడు ఏం చేస్తారు అట్లా? జిల్లేడు చెట్టు ఒకటి బావ, ఒక మండే పెట్టు బావా, రెండు చెట్లు అయ్యి.
అట్లా ఇక అదొకటి ఆకుల మలిచి అట్లా ఇసిరేసినాయి కదా, ఆ రేకు మీద పడాలి,
ఇక్కడ సాంప్రదాయాలు అండి ఇవి. ఏ రేకుల మీద అంటే
ఆ ఇల్లు మీద పడాలి అది.
నువ్వేస్తావారా తమ్ముడు? వచ్చారా నీకు?
మొత్తానికి ఆ మూడు రెడీ చేసుకొని అయితే ఇంటి పైన అయితే పెట్టేశానండి. మా నాన్న అంతకుముందు ఆ సబ్జాని ఏమంటారు, సన్సైడ్ అంటారు కదా, దాని మీద పెట్టించాడు అనమాట. మా అమ్మ మర్చిపోయి ఓ ఇల్లు మీద వేయాలి, ఇల్లు మీద వేయాలని చెప్పేసి అని అంటుంది. అమ్మ అది కూడా ఇల్లులోనే కలిసి ఉంది కదా, దానిపైన కూడా పెట్టొచ్చు, పోయినసారి బాగా పక్కనే పెట్టించాలే అని చెప్పేసి ఇంకా నేనైతే అక్కడైతే పెట్టాను అనమాట. రేగుముళ్ళు గుచ్చుకుంది, ఇంకా మొత్తానికైతే అక్కడ పెట్టేశాను. చెప్పాను కదా ఇంటి పైన మనకున్న ఏమైనా వ్యాపారాలకు అంటే షాపులు ఏమైనా ఉంటే కూడా అక్కడ కూడా పెట్టుకోవచ్చు. మా అమ్మకున్న చిన్న బడ్డీ కొట్టు ఉంది కదా, సో తీసుకెళ్ళి అక్కడ కిరాణం కొట్టు మీద కూడా పెట్టాను అనమాట. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరాను.
సో ఫ్రెండ్స్ బయలుదేరామండి. రేపు పండగ ఉంది కదా, సో భోగి రేపు. రేపు పండగలో కావాల్సినవి కొన్ని మర్చిపోయామన్నమాట. అమ్మ మర్చిపోయింది, కావాల్సినవి ఏం తీసుకోలేదు. సో అమ్మకు కావాల్సినవి అంటే కొబ్బరికాయలు అలాంటివి ఉన్నాయన్నమాట తీసుకోవాల్సినవి, అవి తీసుకుంటాము. వెళ్ళే ముందు ఇక్కడ తాతయ్య వాళ్ళది పొలం నాటు పెడుతున్నారు అనమాట. సో ఒకసారి నాటేసేవి, మిరప తోట, ఇంకా చెనక్కాయ తోట ఇట్లా ఉన్నాయి, చెనక్కాయ చేను ఇవన్నీ ఉన్నాయి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. తెలిసే ఉంటది, తెలియని వాళ్ళకి ఎప్పుడు ఊరు వెళ్ళిన బ్లాగ్స్ బాగుంటాయి, అక్కడి చూపించండి అక్కడి చూపించండి అంటున్నారు కదా. మాదైతే అయిపోయింది. సో ఇప్పుడు తాత వాళ్ళు వేస్తున్నారు కదా, చూపిద్దాం అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. పిల్లలు ఇద్దరిని అమ్మ దగ్గర వదిలేసి అయితే వెళ్తున్నాను. చూసేయండి, వెళ్తున్నాము.
మొహానికి కొంచెం పౌడర్ ఎక్కువైనట్టుంది, తెల్లగా కనబడుతుంది. ఎంత తుడుచుకున్నది పోవట్లేదు. ఆ క్లిప్ అయితే తీసేస్తాను నేను తుడుచుకున్న క్లిప్. చూసారా సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడో. ఇలాంటి పచ్చని పొలాలు చూసి ఎన్ని రోజులు అవుతుందోనండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కానీ ఎప్పుడూ ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదు. ఓన్లీ మా పొలం వరకు వెళ్ళేదాన్ని, ఇంటికి వచ్చేసేదాన్ని.
ఇదే పద అమ్మ మన ఇప్పుడు తింటాంది ఇవే.
ఏంది ఇంతసేపటికి తింటాను? నీ చుట్టమే, నీ చుట్టమే, నీకోసమే వచ్చిన. పొలం చూపిద్దా నాటేసేదని వచ్చిన. తాతేం ఫోన్ ఎత్తట్లేడు, మంచి కూర్చున్నాడుగా.
మన పొలంకి కూలోళ్ళు వస్తున్నారంటే అసలు తీరని తీరదండి. అమ్మమ్మకు చూసారా ఇప్పటికవుతుంది సాయంత్రం అనమాట. మధ్యాహ్నం అన్నం సాయంత్రంకి తింటుందన్నమాట. ఇంకా వాళ్ళకి వాటర్ ఇవ్వడం కానివ్వండి, నాటు అందించడం కానివ్వండి, అలా చాలా పనులు ఉంటాయి. సో ఆ పనులన్నీ చేసుకునేసరికి తినడానికి కొంచెం లేట్ అవుద్ది. అలాగే అమ్మమ్మకి అయితే చాలా లేట్ అయిపోయిందనమాట. నేను జస్ట్ మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళాక నాకు కూడా వేయాలనిపించింది. సో ఇంకా వాళ్ళని అడిగి అయితే నేను పొలంలోకి దిగుతున్నాను.
పొలంలో
దిగితే ఆ బురదకి కాళ్ళు దిగబడ్డాయి అంటే మళ్ళీ లేవన్న విషయం నాకు తెలుసు, కానీ మీకు చూపించాలన్న అత్యుత్సాహం మీద నేనైతే పొలంలోకి దిగుదామని డిసైడ్ అయ్యాను.
ఇది
ఇది వచ్చేసి వరి పంట అండి. వీటిని మేము వరాలు అంటాం అనమాట, గట్లు అంటాం కదా. సో పార్టీషన్స్గా నడవడానికి ఇవన్నీ అరేంజ్ చేస్తారనమాట. ఇవన్నీ కడతారనమాట, మట్టితోనే రుద్ది వరాలు కడతారు. సో వీటిని వరాలు అంటారు. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి.
తీసి రావాల్సింది నేను.
తీయి, ఏమైంది? అది తిప్పేదే కది,
ఇప్పుడు తీయనా? స్క్రూనే. పాటలు చూసినావా?
దాని మీద పెట్టు, నీ మీద.
పొలాల్లో నాట్లేసేటప్పుడు చక్కగా పాటలు పాడతారండి, మంచి మంచి పాటలు. సో ఎవరైనా వరుసకున్నారంటే వాళ్ళని ఏడిపించేలాగా భలే పాటలు పాడతారు. ఈ వరాల మీద నడవడం చాలా రోజుల తర్వాత కదా, కొత్త కొత్తగా ఉంది, ఎక్కడ పడతానో అని భయం వేసింది అనమాట. ఇంకా ఉయ్యాలో ఉయ్యాల సాంగ్ ఉంది కదా, సో ఆ పాటను కూడా భలే కామెడీగా పాడారనమాట. ఉయ్యాలో ఉయ్యాల లింగయ్య బావ లింగయ్య లుంగి ఊడాలా అని పాడారనమాట. మస్తు నవ్వుకున్నాను నేనైతే. పాటలు పాడుతూ అంతే ఎంజాయ్ చేపిస్తారు, అంతే నవ్విస్తారు. అలాగే పాటలు పాడుతూ అంతే ఏడిపిస్తారు కూడా. అందులో వాళ్ళ కష్ట సుఖాలు కూడా చెప్పుకుంటూ పాటలు పాడతారనమాట. సో భలే ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ నేను సిటీకి వెళ్ళి కావాల్సినవి కొనుక్కు రావాలి కదా, అందుకని ఫ్యాంట్ అనేది అంత పైకి మలిచేసాను అనమాట. మొత్తానికి నేను కూడా ఇవాళ నాటేయబోతున్నాను చాలా చాలా ఇయర్స్ తర్వాత. అమ్మమ్మ వాళ్ళది వేసేటప్పుడు వెళ్ళేదాన్ని అనమాట. ఇక్కడ ఇలా వెళ్ళినప్పుడు ఇంట్లో అయితే కూరలు వండే అంత టైం కూడా ఉండదు, పచ్చళ్ళే తీసుకొని వెళ్తారు ఖచ్చితంగా. అంటే ఎవరి పంటకి వాళ్ళు కూలోళ్ళు వస్తున్నారంటే వాళ్ళైతే కూరలు వండుకునే టైం కూడా ఉండదన్నమాట. అట్లా మా అమ్మమ్మ నాటేసేటప్పుడు మామిడికాయ పచ్చడి వేసుకొచ్చిన రోజులు గుర్తొచ్చాయన్నమాట. నేను అట్లా గట్ల మీద కూర్చొని ఆ మామిడికాయ పచ్చడి వేసుకొని అన్నం తిన్న రోజులు అయితే బాగా గుర్తొచ్చాయి నాకు. ఇప్పుడు నేను వేస్తున్న పొలం ఉంది కదండి, ఈ పొలంకి దగ్గరలోనే మా నాన్నకి మా తాతయ్య ఇచ్చిన పొలం కూడా, పొలం కాదు చేను, చెలక అంటారు. అంటే మెట్ట మాగాణి ఉంటుంది కదా, సో అలా మాగాణి అనుకుంటా. అంటే మరి వరి వేసేదాన్ని ఏమంటారో నాకు ఈ రెండు వేరియేషన్స్ ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను. సో అలా వరి కాకుండా వేరేవి వర్షాలకు పండే పంటలు ఉంటాయి కానీ పత్తి, శనగ ఇవి ఉంటాయి కదా, అలాంటి పొలం ఇచ్చారనమాట. అది నా చదువుల కోసం, మా చెల్లి చదువుల కోసం మా నాన్న అయితే అమ్మేశారు. సో అమ్మేసి ఇల్లు కట్టుకొని మా చదువులకైతే పెట్టారనమాట ఆ డబ్బులు. ఇంకా మాకు మా నాన్న సంపాదించుకున్న పొలం మాత్రమే ఉంది. ఇంకా స్టోరీ ఉంది దానికి, ముందు ముందు రోజుల్లో చెప్తానేమో. అక్కడి నుంచి వచ్చాక మా ఆయనతో అవే విషయాలు చెప్పుకుంటున్నాను. మా నాన్న ఇక్కడ పత్తి అవి వేసేవాళ్ళు. మా పొలం ఇక్కడనే దగ్గరలో ఉండేది, అది అమ్మేశారు. చాలా బాధగా ఉంది. అప్పట్లో అమ్మినప్పుడు చాలా తక్కువ రేట్ అండి. ఇప్పుడైతే అది 30 లక్షలు 50 లక్షల దాకా ఉందన్నమాట ఎకరం వచ్చేసి. బట్ మా నాన్న అమ్మినప్పుడు మాత్రం 2 లక్షలు 3 లక్షలు అంతే. సో భలే బాధేసింది మాకు అప్పుడు ఆ సిచ్యువేషన్, అమ్మాల్సిన సిచ్యువేషన్, అందుకే అమ్మేశాము. కానీ అది ఉంటే ఇప్పుడు మా లైఫ్ వేరేలా ఉండేది అన్న విషయాన్ని అయితే మా ఆయనకి చెప్పుకుంటూ వచ్చానన్నమాట. ఇంకా ఎందుకులేండి గతం గతహ, ఇంకా దాని గురించి ఆలోచిస్తూ బతికితే అవ్వదు. మరి అది అమ్మకుండా ఉన్నట్లయితే నా చదువు అయ్యేది కాదు. బీబీఎం చేశాను కదా, బిజినెస్ మేనేజ్మెంట్. నాకు ఇయర్లీ వచ్చేసి 80,000 కట్టేవాళ్ళు మా నాన్న. హాస్టల్కి స్టడీస్కి కలిపి నాకు 1,20,000 దాకా ఖర్చు అయ్యేవి. ఇంకెక్కడ నాటేసినంత వరకు వేసేసి కాళ్ళు అయితే కడుక్కుంటున్నాను. ఇది దిగబడట్లేదు మడి, పై పైనే ఉన్నాయి నీళ్ళు, మంచిగా నీట్గా ఉన్నాయి అనమాట. కాళ్ళు అయితే కడుగుతున్నాను. ఎప్పుడు మెట్టే జారిపోయిందో జారిపోయిందండి, అసలు చూసుకోలేదు, తెలియలేదు. మామూలుగా మెట్టెలు నాట్లేసేటప్పుడు అందరు తీసేస్తారు మెట్టెలు, కాళ్ళ పట్టాలు తీసేస్తారు. ఆ బురదకి జారిపోతాయి అన్నమాట. ఇంకా నాకు తెలుసు కానీ ఆ విషయం అప్పటికి గుర్తుకు రాలేదనమాట. నాది మెట్టయితే సెకండ్ ఫింగర్ది జారిపోయింది, పడిపోయింది, చూసుకోలేదు నేను. కానీ తర్వాత వీడియో ఓపెన్ చేసి చూస్తే నాకు ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ముందు దిగినప్పుడు ఉంది, కడుక్కునేటప్పుడు లేదంటే ఇక్కడే ఎక్కడో పడిపోయి ఉంటుంది, చూద్దాం దొరికితే మనది, దొరకకపోతే ఇంకా నేల తల్లికి వెళ్ళిపోయిద్దిలే అన్నట్టుగా నేనైతే వెతుకుతానే ఉన్నాను. వెతకంగా వెతకంగా మొత్తానికైతే నా మెట్టె దొరికిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
వేరని మెట్టిపోయిందంటండి.
రావే చూడవే,
అక్కడే ఉంటుంది, ఎతకవే కాళ్ళు. ఏది తప్ప
ఏ ఎక్కువ మట్టి గల్లీడదు.
దొరికిందా? ఫోన్
ఇది నీ అయ్యమ్మనే నీ కష్టార్జితం ఇది. అంత సులువుగా పోదు. ఈ బురదలు అట్లా తపక్కుమని అక్కడే మంచిగా ఉన్నాయి. అంత బురదలో దిగినప్పుడు పోలేదు. ఇక్కడ
దీనిది కూడా పోయినట్టుందమ్మా. ఆహా ఉందా, ఓకే.
గిత్తది గిడ కడుక్కుందామని వస్తే గిడ పోడింది దారిలో.
జాగ్రత్త, ముళ్ళు ఉంటే గుచ్చుకుంటే. సర్లే దా ఇంకరా ఒడ్డుకురా.
ఏ ఆగు, ఇక్కడ ఉంది మట్టి.
ముందా మెట్టు పెట్టేసుకో కాలుకి. ఇంక నయం పోవాలా, మొత్తం రొచ్చి రొచ్చి అయ్యేది ఇప్పుడు ఎతికి ఎతికి.
వద్దులేపా, అక్కడ పోయాక పెట్టుకో.
వీళ్ళు కూడా మన వీడియోస్ చూస్తారంట, సో చెప్తున్నారనమాట. వీళ్ళు మా ఊరోళ్ళు కాదండి, వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ నాట్లేస్తున్నారనమాట. ఈ మధ్య నాట్లు ఎవరు వేయించుకోవట్లేదండి, వడ్లు చల్లించుకుంటున్నారు పొలంలో. నా మొత్తానికి నా మెట్టు దొరికింది.
బావా ఇదేగా మొన్న అక్కడ అమ్ముతుంది,
ఆవిడ చూసారా ఎంత స్పీడ్ స్పీడ్గా వేస్తున్నారో వరి
అయ్యే
ఇక్కడేం ఫ్రీగా అమ్ముతుంటే,
నాటు.
ఫ్రీగా దొరుకుతుంటే ఇదిగో నా మెట్టి పోయి దొరికింది.
ఫ్రీగా ఇస్తుంటే
వామ్మో మెట్టే జారిపడ్డది. నేను రాలే, నాకు గుర్తు తెలుసు ఇట్లా మట్టిలో దిగితే నాటేయడానికి పోతే అందరు మెట్టెలు తీసే వస్తారు, జారిపోతాయి ఏమంటారు ఆ మట్టికి బురదకి.
బురదలో.
సో చూపించాను కదండి నాట్లు వేసేది. ఇప్పుడు మీకు ఇగో ఈ కొంగల్ని తోలుతున్నారు. బనకొస్తా బనకొస్తా. ఇంకా ఏ ఆఫ్ అయ్యే చెప్పని అక్కడ ఉండిపోయినావా?
ఆపేలే.
మిరప చెట్టు, మిరప తోట ఉన్న చెనక్కాయ చేను చూపిస్తాను పదండి. నువ్వు నన్ను తీవే, నేను చూపిస్తా. నీకు తెలుసా ఏంది?
ఏది ఫోన్ ఇటు.
పెద్ద సరిగ్గా ఒక చైన్ కూడా తెలియదు, నేను ముందు పోతాను.
జోక్.
మా లక్కీ కాడ ఉంటే దాంతో ఏం ఆడుకునేటోడు పట్టుకోగలంట. దేని పేరు మేక.
యాడికి వస్తున్నావు?
కనపడుతుందో లేదో అని.
అది నేను చూసుకుంటాను, నువ్వెందుకు వచ్చేస్తున్నావు? కెమెరాలో దూరిపోతున్నావు.
వద్దా ఇప్పుడే ఇగో చెవులు వచ్చేసినాయి ఇంత బారు. ఇంకా ఇప్పుడే కొమ్ములు వస్తున్నాయి ఇడికి. ఎరా ఎరా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేమో బొబ్బరికాయ అన్నమాట. ఇంకొంచెం లావు వస్తే వీటిని బీన్స్ కాయలు అంటారు. ఇదిగోండి,
అవునా?
ఇదేమో పచ్చిది, ఇదేమో ఎండింది. రెండు చూపిస్తాను. పచ్చిది ఉడకబెట్టుకొని తింటే కూడా మస్తు ఉంటుంది, కానీ ఎక్కువ తినకూడదు. ఇంక ఇది కాయ కాలేదు దీంట్లో పచ్చికాయ. ఇది ఇలా ఉంటాయి, మీకు తెలిసిందే చూపిస్తున్నా.
ఒలిసి చూపించాక నోట్లో వేసుకోవే.
పచ్చిగా ఉన్నాక పసరగా పసర పసర అనిపిస్తుంది. ఇట్లా ఎండినాయి అనుకోండి, ఇగో
ఇంతకుముందు ఇలాంటి మొత్తం మన పొలంలో బండేవి, కోతులు పీకుతున్నాయి అని చెప్పేసి తీసేసాం.
కోతుల బెడదకి వేయట్లే మేము. ఇటు కోతులు రావమ్మా, మరి బాగానే ఉంచిర్రు వామో. అవునా? ఇంకోండి, ఇదంతా శనగ చేను. దీని శనగ చేనుకి నీళ్లు పెట్టేసి చెట్లు పీకుతారు. చెట్లు పీకి ఎక్కడెక్కడ కుప్పలు వేస్తారు. ఈ కుప్పలన్నీ మళ్ళీ ఒకసారి ఒక ఆడేసి ఇంకా శనగకాయ దింపుతారు అనమాట. ఇక ఇట్లా వస్తాయి మంచిగా. 2 రోజులు ఎండినాయి అనుకో ఇట్లా శనగకాయ పీకొచ్చు. చిన్నప్పుడు తెగబోయేదాన్ని శనగకాయ పీకడానికి. మళ్ళీ చెత్త అంతా ఒక పక్కకి వేసుకోవాలి ఇట్లా. అబ్బా బొబ్బరికాయ కూడా ఎట్లా కొత్తారో చూపిద్దామంటే బాగా పచ్చిగా ఉంది, కోయడానికి లేదు.
ఒకటి భూమిలోంచి పీకపోయా ఒకటి.
చూపిస్తా, ఇది కూడా చెట్ల నుంచి కాయ ఎట్లా తీస్తానో చూపిస్తాను. ఇప్పుడు భూమి నుంచి చెట్టు ఎట్లా పీకుతారో చూపిస్తా. దా చూపించినావా? మస్తు టేస్ట్ ఉంటుందండి ఇది.
మన ఇంట్లో చూసారు 70 కిలోలు ఉన్నాయి.
మా అమ్మ కూలికి వెళ్ళి తెచ్చుకుంది. వాడు ఒకప్పుడు పండించేటోళ్ళు పచ్చికాయ.
బా పాలు కారుతా ఉంటాయండి ఇప్పుడు అది కొరుకుతుంటే.
కానీ నాకు ఎందుకు ఇది తింటే తలనొప్పి వస్తుంది, ఇష్టం తింటేనే తలనొప్పి వస్తుంది ఎందుకో. అయినా బిజినెస్
కాదానే ఇప్పుడు మనం లాగామనుకో చెట్టు వరకు ఊడొచ్చి కాయల వరకు లోపల ఉంటాయి.
దోమలు చూసినావా? దోమలు అన్ని దోమలు చూడండి. ఓకే బా అడవి దోమలు.
సౌండ్ విన్నావా? సౌండ్ విన్నావా అని?
బా
బా
ఇంకోవే, ఏ చెట్టు అనుకుంటున్నా చెట్టు తీసుకోవడం. నీళ్ళు లేవుగా, కాయల లోపలనే ఆగిపోతున్నాయి. నీళ్ళు కట్టాలి వీటికి.
నీళ్ళు కట్టలేదురా, కట్టాలి ఇక మళ్ళా.
ఇగో వచ్చిందిలే ఒకటి. ఇది ఈ మస్తు టేస్ట్, ఇవి సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నమాట ఈ పచ్చికాయలు.
ఏ చూపించాయి కాయలు సరిగ్గా.
కొంచెం నీళ్ళు కడితే చెట్లు ఇట్లా పీకంగానే ఎమ్మటే వస్తాయి అన్నమాట.
అవి అటు ఉన్నదిరా కొద్దిగా, అవి అటు ఉండదు.
ఏడా పాటుందంట బాబా.
అదిగో నీళ్ళు ఉన్నాయి,
9th 10th క్లాసుల్లో మా నాన్నమ్మ దగ్గరుండి చదువుకున్నానండి నేను. ఇంకా సెలవులకి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా మా పిన్ని ఖచ్చితంగా ఆ టైంలో ఏదైనా కూలి పనికి వెళ్తుంటే నన్ను తీసుకొని వెళ్ళేది.
నీళ్ళు కడితే ఇట్లా స్మూత్గా వస్తుంది
సో చేలో కలుపు పీకడానికో, చెనక్కాయ చేను ఏరడానికో, చెనక్కాయ చెట్లు పీకడానికో వేటికో ఒక దానికి తీసుకొని వెళ్తూ ఉండేది. అలా నాకు అలవాటైన పండ్లు అనమాట ఇవి.
చూసారా. ఇట్లా ఈ ఒక్కొక్క కుప్ప వేసుకుంటూ వెళ్ళాలి. ఇక కుప్పలన్నీ ఒక చోట అన్ని పేరుస్తారు, అక్కడ కూలాలను పిలిచేసి కాయలు తీస్తారు అనమాట. మరే ఏది
ఇది పట్టుకెళ్ళు, ఇది తీసుకెళ్ళు.
మా ఆయనకి ఇష్టం. ఇదిగోండి నేను తెంపిన చెనక్కాయ అనమాట. ఇక నువ్వే తెంపుకున్నావు నువ్వే తీసుకుపో అందనమాట అమ్మ. ఇదిగోండి ఇంతకాయ. ఎంత కష్టం ఉంటుందండి చూడండి. చెప్తుంటే విన్నారు కదా, కోతుల బెడదకి ఇక్కడే ఉంటున్నారంట. ఇంకా రాత్రులు ఎట్లా అవుతుందో ఏమో కానీ రాత్రి చీకట్లు అవి కూడా రావుగా.
దోమలు ఉంటాయిగా.
చీకట్లో రావు కానీ ఇక ఇక్కడే ఉంటాము మేము. ఇక ఇది ఇంటికి పోయేదాకా ఇక్కడే.
లేకపోతే కోతురుతో
మన ఇంటి వెనక మళ్ళీ అమ్మమ్మలది
అదేరా
ఇల్లు. ఆ కంది చేను చూపిస్తా ఫ్రెండ్స్. ఇదేమో కంది చేను అనమాట. కందులు కందిపప్పు చేస్తాం కదా, అది ఆ చేను అనమాట.
ఆ, ఆ,
ఇక కందికాయ రెడీ అయిపోయింది. మా తాత ఉన్నప్పుడు తిన్నది గుర్తు నాకు ఇప్పటిదాకా గుర్తే లేదు. ఇట్లా చేలు ఎవరైనా ఉంటే కందికాయ కోసుకొని వచ్చి పచ్చిది ఉడకబెట్టిస్తే తింటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆ రోజులే లేవు. పచ్చిది మస్తు టేస్ట్ ఉంది. మీతో పాటు నాకు కూడా కొత్త కొత్తగా ఉందన్నమాట ఇక్కడికి వస్తుంటే, ఇవన్నీ చూస్తుంటే. చాలా డేస్ తర్వాత ఇవన్నీ చూడడం నేను మళ్ళీ. ఇవేంటి అంటే హాఫ్ హాఫ్ మొత్తం నరికి ఒక చోట కుప్పేసి ఇక కొడతారు కంది, అప్పుడు కందులు అవుతాయి.
ఆ,
ఇంక ఇప్పుడు సగం వరకు కోసిన తర్వాత కర్రలు ఉంటాయిగా, అవి సమ్మర్ వరకు మంచిగా ఎండిపోయి సాలు సాలు అలా అంటే లైన్లు లైన్లు అలా ఉంటాయి. ఇంకా వాటి అన్నింటినీ కుప్పేసి కట్టెలు కట్టుకొని ఈతకు పోయి ఈత కొట్టుకొని వచ్చేటప్పుడు ఆ కట్టెలు మోపు ఇంటికి ఎత్తుకొని వచ్చేదాన్ని అనమాట. ఆ రోజు గుర్తొస్తుంది మళ్ళీ ఇవన్నీ. మీకు అంతకుముందు ఒక వీడియోలో చెప్పిన గుర్తుందో లేదో. సో అదనమాట స్టోరీ. బాగుండేది అప్పటి రోజులు కాదు కదమ్మా ఇవి.
ఆ.
ఏందో ఆ పిల్లలు లేరు ఇప్పుడు, ఆ రోజులు లేవు. ఇదిగోండి కందులే ఎండితే ఇట్లా వస్తాయి.
మారనానా
ఏది
చూపియలే, ఎండిపోతే ఇట్లా కందులు. ఇంక ఇది సరిగ్గా ఎండాలి.
ఆయనేరా.
గణేష్ బాబాయ్.
చాలా వరకు చాలా పొలం పనులు అయితే వచ్చండి. చేనులో కలుపు తీయడం కానీ, పత్తి ఏరడం కానీ, చెనక్కాయలు పీకడం కానివ్వండి, ఇలా చాలా అయితే చాలా పనులు వచ్చు.
ఇప్పుడు ఎక్కడికి? పద
అప్పట్లో చాలా చేశాను. ఎక్కడ ఉండే తిరిగి అక్కడ ఉంటానండి. సిటీలో ఉంటే సిటీ అమ్మాయిలాగా, చదువుకున్నప్పుడు చదువుకున్న అమ్మాయిలాగా, ఊర్లోకి వెళ్తే మాత్రం ఊరు పిల్లలాగానే ఉంటానన్నమాట.
వెళ్తున్నామమ్మా.
ఇదిగోండి ఐబ్రోస్ చేయించుకోవడానికి ఇంక అక్కడి నుంచి బయలుదేరి వచ్చాను. మళ్ళీ పిల్లలు ఏడిస్తే ఇబ్బంది అవుతుందని.
ఐబ్రోస్ చేయించుకోవడానికి వచ్చిందండి. అక్కడ కుదరలేదు, టైం సెట్ అవ్వలేదు. తను మన సబ్స్క్రైబర్ అనమాట. ఈ ఊళ్ళో తను ఒక్కతే ఉంది.
మా ఊరు నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో అనమాట సనా బ్యూటీ పార్లర్. ఇంకా ఇక్కడికి వచ్చి చేయించుకుంటున్నాను. మా మర్దల పెళ్ళిలో చేయించుకున్నాను, మళ్ళీ ఇప్పుడు చేయించుకున్నాను. తను కూడా మన సబ్స్క్రైబరే, చాలా బాగా మాట్లాడారు.
ఇదిగోండి చేంజ్ చేసుకున్నాను ఐబ్రోస్.
చాలా డేస్గా మనల్ని మీట్ అవ్వాలనుకున్నారంట, ఫైనల్లీ ఇప్పుడు మీట్ అయ్యారు.
మొన్న ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అసలు వస్తానో రానో కన్ఫర్మేషన్ లేదు, ఇంకేం చేయించుకుంటానులే అని అలా ఉన్నాను. టైం కూడా ఎక్కడ కుదరలేదు. ఫైనల్లీ మా ఇంటి దగ్గర అయితే చేయించుకున్నాను. అసలు ఎక్కడ ఎవరికి ఐబ్రోస్ ఇవ్వను అలా ఉంటాను కానీ అసలు ఇచ్చే ఏ ప్రసక్తే లేదనమాట. కానీ చాలా ఎక్కువగా గ్రోత్ అయిపోయి అగ్లీగా ఉంటే జస్ట్ ఎక్స్ట్రాస్ తీసుకొని వచ్చాను, షేప్ ఏం కదిలించొద్దని చెప్పేసి. సో మొత్తానికి అయితే ఐబ్రోస్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు పండక్కి కావాల్సిన సరుకులు తీసుకోవడానికి ఇక్కడ నుంచి దంతాలు వెళ్ళి వెళ్తున్నాను అనమాట. మిర్చి తోట చూపించలేదు కదా, లక్కీ కూడా మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు అనుకోండి. ఇది కొంచెం లాంగ్ మిర్చి తోట అయితే మా ఊర్లోనే ఉంది. ఈ లాంగ్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చి అక్కడ చూపిస్తున్నప్పుడు ఏడ్చిన గబాలను ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడికి వెళ్తున్నాను అనమాట. అది
ఇంకా మీకు మిరప తోట చూపించాలి, కానీ లక్కీ పడుకుంది. గబాలన లేస్తే ఏడిస్తే అందుబాటులో ఉండాలని చెప్పేసి ఫస్ట్ దూరంగా వెళ్తున్నాం అనమాట. ఈ కొండ ఎప్పుడు వెళ్ళి వచ్చే దారిలో కనిపిస్తూ ఉంటుంది. అది ఎక్కాలని చాలా డేస్గా అనుకుంటున్నాను, ఎప్పటికి ఎక్కుతానో తెలియదు. మొత్తానికైతే వచ్చేసాను సిటీ దగ్గరికి. ఇంకా రేపటికి వేసుకునే డ్రెస్కి మ్యాచింగ్గా ప్రిన్స్ అమ్మకి రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ దంతాలపల్లి అంటారు దీన్ని. ఇక్కడ నుంచి కూడా మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు మెసేజ్ చేస్తూ ఉంటారనమాట.
ఇక్కడ బజ్జీలు, ఎగ్ బజ్జీలు అని, ఇంకా పచ్చిమిర్చి బజ్జీలు, ఇంకా పునుగులు, వడలు ఇవి దొరుకుతాయి అన్నమాట. అవి తీసుకుంటున్నాను. ఇంటికాడ పిల్లలు ఉన్నారుగా, మామ కూడా బాగా ఇష్టంగా తింటారు. కొంచెం ఎక్కువే తీసుకోవే, కొద్దిగా ఎక్కువే తీసుకో, బాబుకు కావాలిగా. నాకు ఎగ్ బజ్జీ తీసుకో బావా, ఎగ్ బజ్జీ. గారెలు, బుడ్డ బుడ్డ గారెలు 10 రూపాయలు. వేడి వేడిగా ముందే నేను తినేస్తాను, ఇక్కడ ఇంటికి వెళ్ళేదాకా ఆగట్లే. పొగలు పక్కన పెట్టుకొని పసా పసా అని తింటుంది కానీ తినుబావా అని ఒక్క మొక్క పెట్టట్లేదు రా స్వామి.
చంప వదులుతుంది. నువ్వు నేను తినేసిన. ఇదిగోండి ఫ్రెండ్స్,
తింటే తింటే మాత్రం బావ తినుబావ అని అడగరా, మంచి మర్యాద కోసం అడగరా?
తిను తిను తిను, మొత్తం నేను జోక్గా అమ్మా, జోక్గా.
ఊరికే, కానీ నిజంగానే తింటుంది పెట్టకుండా.
ఫైనల్లీ కావాల్సినవన్నీ కొనేసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నాము. చూసారా సూర్యుడు, ఇలాంటి లొకేషన్స్ మొత్తం మనకి శతమానం భవతి అలాంటి సినిమాల్లో కనిపిస్తాయి కదా. ఇది ఈ ఏరియా చూసినప్పుడల్లా మాకు అదే సినిమా గుర్తొస్తూ ఉంటుంది. సంక్రాంతి టైంలో వచ్చాం కదా, గబాల్న ఆ సీన్ అయితే గుర్తొచ్చిందనమాట. చాలా బాగుంది కదా, ఫుల్ గ్రీనరీగా బాగుంటుంది. ఒక వెహికల్ ఫెసిలిటీస్ తప్ప అన్నీ బాగానే ఉంటాయి మా ఊరు దగ్గర. సో ఇంకా ఇంటికైతే బయలుదేరాము, కావాల్సినవన్నీ కొనుక్కొని, అంటే కొబ్బరికాయలు అవి ఇవి కావాల్సినవి అయితే కొనుక్కొని అయితే ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళేదారిలో మిరపతోట చూపిస్తాను చూడండి.
మొత్తానికి మనం అయితే మిరప తోటలోకి అయితే వచ్చినాం. ఇదిగోండి మిరప చేను. వచ్చేసామండి, వచ్చేసామండి, మిరప తోటలోకి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇక మంచిగా మిరప చేనులోకి ఒక్కొక్క చెట్టుకి ఇట్లా కూర్చొని టక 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 వెళ్తూ ఉంటుంది బండి. ఇప్పుడిప్పుడే ఎండలు
అంటే మనమే అనుకోవాలా టకటక అని సౌండ్ వచ్చింది ఒక వస్తుంటే?
ఓవర్ యాక్షన్ చేయకే చెప్తున్నాను.
చెప్పవే టకటక టకటక అంటే నేను ఫోన్లో రికార్డ్ చేసుకొని టకటక అని పెట్టుకుందాం అనుకుంటున్నా. ఆ ఫెసిలిటీ ఉందా లేదు, నోటితోనే అనాలని రూల్ ఏమన్నా ఉందా? My name is మేఘనా సార్.
అది ఉంది కదా, అది కూడా వరే, కాకపోతే విత్తనాలు జల్లింది, ఇది నాట్లేసింది కాదనమాట. విత్తనాలు జల్లితే అలా చిన్న చిన్న మొలకలు వచ్చాయి. నా పొలంలో మొలకలు వచ్చాయి అంటేగా అది నా పొలంలో.
ఎగురు ఏ మండే పొలమినడగందే.
ఇది మిరప తోట.
అక్కడ ఆ చివర ఒక దిష్టి బొమ్మ, మధ్యలో ఒకటి, ఇక్కడ ఒకటి, మొత్తం 3 ఉన్నాయి.
చంప పగులుతుంది.
మొత్తం 3 ఈ పొలంలో మొత్తం 3 దిష్టి బొమ్మలు ఉన్నాయి.
మీకు తెలిసే ఉంటుంది మిరప తోటలు పెద్ద ఇదేం కాదు, బట్ నేను చాలా డేస్ తర్వాత ఇవి చూడడానికి వచ్చాను కదా, అందుకే.
కొరుకు బావా, టేస్ట్ ఎలా ఉంది? కారంగా ఉందా మామూలుగా ఉందా చెప్పు.
ఇదిగో చూడు,
అరే లక్కీగాడు ఉంటాడుగా, అడిగి చెప్పు.
అమ్మ ఈ తేజకాయలు ముట్టుకున్నామంటే పుడతాయి.
సరే రండి ఇంకా.
సో మొత్తానికైతే మీకు ఈరోజు నేను బొబ్బరి చేను, మిరప చేను, శనగ చేను, నాట్లు ఎలా వేస్తారో అన్ని చూపి, కంది చేను ఇన్ని చూపించానా?
కంది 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 చేనుకొచ్చినాను, కళ్ళు నేను తెంపినాను, ఎట్టాగుంది బావా వాళ్ళు. హై హై, వీళ్ళు చచ్చిపోయారులే, వీడియో చివరిలో చచ్చిపోయారు వీళ్ళు. ఇప్పటిదాకా బాగానే చూసి ఇప్పుడు చచ్చిపోయారు వీళ్ళు.
ఛే! వీటిని కుక్కలు అంటారు, కుక్క చెట్లు ఇవి.
సరిగ్గా చూపి.
ఇగో ఇవి కుక్క చెట్లు. ఇవి వీటి వల్ల ఏమైందంటే ఎరక్కొట్టి మా ఆయన ప్యాంట్కి వేస్తాను చూడండి, అంటుకుంటే ముక్కలు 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 లైన్గా వస్తాయి. ఎలా వేసి కొడతామో ఎలా వరుసగా. ఇప్పుడు ఎలా ఉన్నాయి ఈ చెట్టుకి, ఇది నాకు గుచ్చుకుందిరా దేవుడా, మీ గురించి చెప్తున్నాను అన్న.
సరే రండి పోదాం.
చలో చలో జజ్జనకా. మాకు ఎటువంటి ఆర్ఆర్లు బీజిఎంలు ఎవరో వేయాల్సిన అవసరం లేదు, మేము వెతకాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మా నోట్లలో వస్తానే ఉంటాయి, పాడుతూనే ఉంటాం, వేస్తూనే ఉంటాం అనమాట. మేము ఇంటికి వచ్చేసరికి లక్కీ గడు కూడా లేచాడు. సో ఫస్ట్ ఈ చెనక్కాయనైతే మొత్తం కాల్చాలనుకున్నాం, కానీ పచ్చిది కదా కాలదని చెప్పేసి అన్నాడు మా బాబు. తర్వాత అయితే ఉడకబెట్టుకున్నాం అనమాట. ఇంకా కైట్స్ కొనుక్కోవడానికి మా బ్యాచ్ అంతా వెళ్తా ఉంటే ప్రిన్స్ అమ్మను కూడా పంపించాను. ప్రిన్స్ని పంపించానని లక్కీ ఫుల్గా ఏడుస్తూ ఉండే. ఇలాంటి వలస పక్షులు చూసారండి ఎప్పుడైనా వలస వెళ్ళడం?
బా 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 బా, పక్షుల వరుస మామూలుగా అల్టిమేట్
చాలా డేస్ తర్వాత, చాలా మంత్స్ ఇయర్స్ తర్వాత చూస్తున్నట్లు అనిపించింది అనమాట. ఒక్కసారి వలస వెళ్తూ ఉంటాయి ఇవి, ప్రతిరోజు వెళ్తూనే ఉంటాయి.
సూపర్ ఉంది కదా.
ఇంకా మా అమ్మ అయితే చెనక్కాయలు మొత్తం చెట్లకు ఉన్నాయన్నీ పీకేసి ఉడకబెట్టేసింది అనమాట. ఇంకా హ్యాపీగా తిన్నాము చాలా డేస్ తర్వాత, ఫుల్ టేస్టీగా ఉన్నాయి. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. నిన్నట్లాగే హార్ట్ సింబల్స్, థమ్స్అప్ symbols అయితే ఇవి ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Video అంతా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు friends. Bye all of you, have a good day.